జాతీయ డాక్టర్ల దినోత్సవం సందర్భంగా ఈ దేశంలో ఉంటున్న ఇరవై లక్షల డాక్టర్లకి, మన రాష్ట్రంలో ఉంటున్న ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో విశేష సేవలు అందిస్తున్న ఎనభై వేల మంది డాక్టర్లకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తెల్లకోటులో ఉంటున్న భగవంతుడిగా మనం డాక్టర్లను చూస్తాం. వారి చిత్తశుద్ధితో, అంకిత భావంతో, పరిశ్రమతో ఒక పవిత్రమైన వైద్య వృత్తిని ఎన్నుకొని ఇవాళ సమాజంలో విశేషమైన వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించడం, ప్రాణాలను నిలపడంతో పాటు ఆర్థిక స్వావలంబన కూడా వారు దోహదపడుతున్నారు. ఎందుకంటే ఒక ఆరోగ్యవంతమైన సమాజమే ఒక ఆర్థికంగా సుసంపన్నమైన రాష్ట్రాన్న నిర్మాణానికి దోహదం చేస్తుంది. ఇవాళ మనం స్వర్ణాంధ్ర, ఒక ఆరోగ్య సంపన్న సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ నిర్మించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు. అదేవిధంగా మనం స్వాతంత్రం వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా చేసుకుంటున్న సంబరాల్లో ఒక వికసిత భారత్, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో మొదటి రెండు స్థానాలకి ఆంధ్రప్రదేశ్ను తీసుకెళ్లాలని, ప్రజల జీవన ప్రమాణాలను పెంచాలని, వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచి ఒక అసమానతలు లేని ఒక ఆరోగ్యవంతమైన సుసంపన్నమైన స్వసమృద్ధికరమైన ఆంధ్ర భారత్ని కూడా నిర్మించాలని ఈ దేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లక్ష్యాన్ని నిర్దేశించారు. ఈ రెండు సాకారం కావాలంటే ఒక ఆరోగ్యవంతమైన సమాజం నిర్మాణం కావాల్సింది. ఆ ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఒక డాక్టర్లు నిర్మించగలరనే విషయాన్ని ఇవాళ నేను రాష్ట్రంగా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాను. అయితే ఆ డాక్టర్ల పట్ల, వారి వృత్తి ధర్మం పట్ల గౌరవాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. మన ప్రాణాల్ని కాపాడుతున్న డాక్టర్లకి కృతజ్ఞతలు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో డాక్టర్లు కూడా తాము ఎంచుకున్న పవిత్ర పవిత్రమైన వృత్తికి న్యాయం చేకూరుస్తూ సేవానిరతితో, సేవాభావంతో, ఒక మానవతావాదంతో ప్రజలకి సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మారుతున్న పరిస్థితుల్లో కాస్త వాటిలో పలచన పడుతున్న క్రమంలో ఒకవైపు డాక్టర్లు కానీ, రెండో వైపు ప్రజలు కానీ వాళ్ళు అందిస్తున్న సేవల్ని ప్రజలు కూడా గుర్తించాల్సి ఉంది. అదే సమయంలో నిర్లక్ష్యం పాటించకుండా ప్రజల ప్రాణాలను కాపాడడం అనేది తమ వృత్తి ధర్మం అనే విషయాన్ని కూడా డాక్టర్లు గుర్తించాల్సి ఉంది. ఈ రెండింటి మధ్య సమన్వయం జరిగినప్పుడు ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం అవుతుంది. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ఒక సంవత్సరంలో అనేక రకాలైన ఆరోగ్య వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాం. ఒక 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 చాలా బెస్ట్ పట్టిన ఆరోగ్య వ్యవస్థని వారసత్వంగా తీసుకున్నప్పటికీ కూడా, ఆర్థిక వనరులు లేమున్నప్పటికీ కూడా ఒక సంవత్సర కాలంలోనే ఒక నాయకత్వం కారణంగా, చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఉన్న నాయకత్వం కారణంగా ఇవాళ మార్పు తీసుకురాగలిగాం. ఆ మార్పును కూడా ప్రజల ముందు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఒక రిపోర్ట్ని ప్రజల ముందు వచ్చి, ఇదో ఈ మార్పు మేము తీసుకురాగలం, ఈ పరిస్థితుల్లో మేము అధికారంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం రోజుల్లో ఓపీ సర్వీసుల్లో కానీ, లేదా డాక్టర్ల అందుబాటుల విషయంలో కానీ, లేదా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ల విషయంలో కానీ, లేదా అందుతున్న సేవలు కానీ, లేదా క్యాన్సర్ పెరుగుతున్న నేపథ్యంలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని రాష్ట్రంలో తయారు చే మొదలుపెట్టడం కానీ, లేదా మెంటల్ హెల్త్ కేసెస్ పెరుగుతున్న నేపథ్యంలో ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇవాళ ఏర్పాటు చేసుకోవడం విషయంలో కానీ, లేదా కింద గ్రామాల్లో ఒక నాణ్యమైన వైద్య సేవలను నిరాటంకంగా అందించడం కోసం ఈ ఆరోగ్య విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరుతో ఉంటున్న వీటిని ఆయుష్మాన్ ఆరోగ్య మంత్ర నిర్మాణం విషయంలో కానీ, ఈ రకంగా మౌలిక సదుపాయాల కల్పన విషయంలో కూడా, మందుల సరఫరా విషయంలో కానీ ప్రజలను సంతృప్తికరంగా తీసుకెళ్ళగలిగాం. అయితే ఒక సంవత్సరం రోజుల్లో చేసింది కొద్దిగా మాత్రమే, చేయాల్సింది చాలా ఉంది. మనము నిర్దేశికుంటున్న లక్ష్యాల్ని అదే ఎంఎంఆర్ మెటర్నల్ మార్టాలిటీ రేటు కానీ, లేదా ఇన్ఫాంట్ మార్టాలిటీ రేటు కానీ, లేదా మన లైఫ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ జీవితకాల వ్యవధిని పెంచే విషయంలో కానీ అనేక రకాలైన నిర్ణయ నిర్ణయాలు తీసుకుంటాం. అదేవిధంగా కొత్త కొత్తగా వస్తున్న వ్యాధుల్ని కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీలను వేసి ఆ డిసీజ్ బర్డన్ను తగ్గించే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో అవసరమైన చోట ఈ టు ప్రెడిక్ట్ హెల్త్ ట్రెండ్స్, మనం ముందుగా హెల్త్ ట్రెండ్స్ ఏ రకంగా ఉండబోతున్నాయనే విషయాన్ని గుర్తించడం కోసం ఈ టెక్నాలజీని కూడా artificial intelligence, machine learning tools కూడా ఉపయోగించుకొని ఇవాళ వాడుతున్నాం. ఒక నిరాటంకంగా వైద్య సేవలు అందించడం కోసం వైద్య ఎన్టీఆర్ వైద్య సేవని పటిష్టం చేసాం. ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా టెర్షరీ హెల్త్ కేర్ను కూడా ఉచితంగా రాష్ట్ర ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా నాణ్యమైన వైద్య విద్యను కూడా కళాశాలను పూర్తి చేసి రాష్ట్రంలో నాణ్యమైన వైద్య విద్యను కూడా విద్యార్థులకు అందించడమే కాకుండా ఆయుష్ వ్యవస్థను కూడా ఇవాళ దాన్ని పటిష్టపరిచే దిశగా కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సర కాలంలో కాస్త సంతృప్తికరమైన మార్పు తీసుకురాగలిగాం. మరింత ప్రజలకు కూడా కాస్త సంతృప్తికరమైన మార్పు కనిపిస్తూ ఉంది. కాబట్టి అవినీతి కూడా అరవై ఒకటి శాతం నుంచి నలభై శాతం తగ్గిందని ప్రజలు చెప్తున్నారు. డాక్టర్ల అందుబాటు ఎనిమిది శాతం పెరిగిందని చెప్తున్నారు. ఓపీ సేవలు ఎనిమిది నుంచి పద్నాలుగు శాతం పెరిగిందని ప్రజలు చెప్తున్నారు. పది పదిహేడు శాతం ఐపీ సేవలు పెరిగాయని చెప్తున్నారు. ఇవన్నీ మేము తీసుకొచ్చిన మార్పుకు ఒక సంకేతంగా నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ డాక్టర్ డే సందర్భంగా మరొకసారి ఈ డాక్టర్లందరికీ వారి సేవానిరతికి జోహార్లు అర్పిస్తూ, ఎవరి జన్మదినం అయితే డాక్టర్ల దినాన్ని మనం జరుపుకుంటున్నామో డాక్టర్ బీసీ రాయ్ స్మృతికి కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.